మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా నిన్నే తలచా నన్నే మరచా నీకై జీవించా. ఆ మాట దాచా కాలాలు వేచా నడిచానే నీ ఎడలా. మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా. చిన్న తప్పు అని చింతగించమని అన్నా వినదు, అప్పుడెప్పుడో నిన్ను చూసి నీ వశమై మనసు కన్నీరైనా గౌతమి కన్నా తెల్లారేనా పున్నమి కన్నా మూగైపోయా నేనిలా. మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా నిన్నే తలచా అన్నీ మరచా నీకై జీవించా. ఆ మాట దాచా కాలాలు వేచా నడిచానే నీ ఎడలా. నిన్న నాదిగా నేడు కాదుగా అనిపిస్తున్నా, కన్ను చీకటై కలలు వెన్నెలై కాటేస్తున్నా. గతమేదైనా స్వాగతమననా నీ జతలోనే బ్రతుకనుకోనా, రాముని కోసం సీతలా. మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా నిన్నే తలచా నన్నే మరిచా నీకై జీవించా. ఆ మాట దాచా కాలాలు వేచా, నడిచానే నీడలా. మనసా వాచా నిన్నే వలచా, నిన్నే ప్రేమించా.